హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో ఎండుమిర్చి చట్నీ అండి. జ్వరం వచ్చినప్పుడు కానీ లేదా నోరు చేదుగా అనిపించినప్పుడు, ఏదైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు మనం ఈ చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి తింటే ఇంకా వదలనే వదలరు అనమాట. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏమంటే ఒక అర కేజీ టమాటాలండి, పావు కేజీ ఎండుమిర్చి, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ అండి. ఓకేనండి. సో దీన్ని తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూసేద్దామండి మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఎలా అంటే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి, ఒక స్పూను అలా. అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఎండుమిర్చి, జీలకర్ర ఇప్పుడే మనం ఫ్రై చేసేసుకుందామండి. దీంట్లోనే కలిపేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరీ బ్లాక్ వచ్చే వరకు కాకుండా కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో, మీరే వదలరు అనమాట. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం మనం, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. మన చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు కదండి ఈ చట్నీ. ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. ఓకేనండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీలైతే. ఓకే అండి, ఇవి ఫ్రై అయినాయి కదా, మనం వేరే ఒక దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లారే వరకు ఉంచుకుందామండి మనం. ఇప్పుడు ఇదే పాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసుకుందామండి.
టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలండి. ఎంత మగ్గితే మనకు అంత సాఫ్ట్గా అవుతాయి కదా. ఇంకో చిన్న టెక్నిక్ అండి, టమాటాలు త్వరగా సాఫ్ట్ అవ్వాలంటే దానిలో మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీనిలోనే మరి కొంచెం ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేద్దామండి. ఇవి బాగా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా బాగా స్మూత్గా అయిన తర్వాత దీనిలోనే మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ చింతపండుతోనే మనకి చట్నీ అనేది మంచి టేస్ట్ వస్తుంది కదా. అర కేజీ టమాటాలకి పావు కేజీ ఎండుమిర్చి సరిపోతాయండి. అదే కిలో టమాటాలు తీసుకుంటే అర కేజీ ఎండుమిర్చి సరిపోతుంది. క్వాంటిటీ వచ్చేసి మీకు ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా చింతపండే కొంచెం టేస్ట్ ఉంటుంది చట్నీకి. చింతపండు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. మీకు ఇంట్లో ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చండి, ధనియాలతో ఇంకా టేస్ట్ వస్తుంది. సో ప్రజెంట్ నాకు అవైలబుల్గా లేవు, అందుకే నేను వేసుకోలేదండి. ఇవన్నీ కొంచెం వాటర్ అంతా కొంచెం ఇనికిపోయే వరకు ఉంచామంటే మనం చట్నీ ప్రిపేర్ అవుతుంది అనమాట. కొంచెం వాటర్ అన్నీ ఇనికిపోవాలని, ఇనికిపోయే వరకు వెయిట్ చేద్దాం మనం. ఓకే అండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో వేసేసుకోవాలండి. చల్లారిపోయినాయి కదా, చల్లారిపోయిన తర్వాత వేసుకుంటేనే మనకి మంచిగా ఉంటుంది. దీనిలోనే ఒక 4-5 వచ్చేసి వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా సాల్ట్, వేసుకొని ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా మిక్సీ పట్టుకోవాలి మనం. వేయించుకున్న ఎండుమిర్చిని, వెల్లుల్లి, సాల్ట్ ఇట్లా మిక్సీ పట్టుకుంటే మనకి కారం ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనము టమాటా మగ్గిపోయి ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిచ్చి మనము మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి పౌడర్ కారంలోకి వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనము మగ్గించి పెట్టుకున్న టమాటాస్ని ఈ కారంలోకి వేసి ఇట్లా మిక్స్ చేసుకొని కొంచెం మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టుకోవాలంటే కచ్చాపచ్చగా పెట్టుకోవాలన్నమాట. బాగా స్మూత్గా వద్దండి, కచ్చాపచ్చగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకు టమాటా ఎండుమిర్చి చట్నీ రెడీ అయిపోతుంది. ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు పోపు వేసుకోవాలంటే పోపు వేసుకోవచ్చండి, లేకపోతే డైరెక్ట్గా ఇలానే తినేసినా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకి దోశల్లోకి, ఇడ్లీల్లోకి, వేడి వేడి రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది, అంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా ఇదండి tasty tasty yummy yummy spicy spicy tomato ఎండుమిర్చి చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఇట్లా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. సో వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. Please subscribe my channel and me friends కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. సో thank you అండి, thank you so much అండి.